శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మహాశివరాత్రిలోపు అద్భుతమైనటువంటి ఈ పుణ్యకథను వింటే స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుదాం. భక్తి శ్రద్ధలతో ఈ మహత్యాన్ని వినండి. శ్రీశైల క్షేత్ర ప్రభావం గురించి తెలిపేటటువంటి అద్భుతమైనటువంటి మహత్యం. శ్రీశైల శిఖరం చూసినంత మాత్రాన మరలా జన్మమెత్తేటువంటి పని లేకుండా ముక్తి లభిస్తుంది అనేది ఒక చక్కని ముద్ర. అది ఈనాటి మాట కాదు, ఒక నోటి మాట కాదు, యుగ యుగాలుగా జగత్తులో అయినటువంటి గొప్ప మాట. ఆనాటి నుండి ఈనాటి వరకు మనం వింటూనే ఉన్నాం. అరుణాచలంలో దైవనామస్మరణ చేస్తే మోక్షం కలుగుతుంది అనేది ఎంత వాస్తవమో, వారణాసిలో చనిపోతే ముక్తి లభిస్తుంది అనేది అంతే వాస్తవము. ఈ శ్రీశైల మహత్యం కూడా అలాంటి గొప్ప మహత్య క్షేత్రం. అక్కడికి చేరకపోయినా, స్మరణ చేయకపోయినా, మరణం చెందకపోయినా సరే కనుచూపు దూరాన నుండి కేవలం స్వీకారం చూసినంత మాత్రాననే పునర్జన్మ ఉండదు అని చెప్పి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ మాటకు ఎలాంటి పొరపాటు ఉండదు. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ క్షేత్రానికి ఎన్నో పురాణ కథలు ఉన్నాయి. సృష్టి ప్రారంభమైనటువంటి మొదటి కాలంలో శిలాదుడు అనేటువంటి ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. ఆయనకు కోపం అంటే ఎలాంటిదో తెలియనే తెలియదు. ఎంత భరించలేని కష్టం వచ్చినా అసలు ఎప్పుడూ జరిగింది లేదు. ప్రతిదినం ఓ నియమం తప్పకుండా యోగ్యాభ్యాస చేస్తూ ఉండేవాడు. ఆయన భార్య కూడా చాలా ఉత్తమరాలు. వారి ఇంట్లో లేని ఔషధం అంటూ ఏమీ లేవు. అయినా వారికి సంతానం లేకుండా పోతుంది. కొడుకులు కావాలనేటువంటి కోరికతో చాలా కాలం పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తారు. అయితే ఎంత ఎండ కాసినా తాపం చెందకుండా, ఎంత వర్షం కురిసినా తడిసినను అనుకోకుండా, ఎంత గాలి వీచినా చలింపకుండా అతను చేస్తున్నటువంటి తపోదీక్ష చాలా భయంకరంగా సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రత్యక్షమయ్యే విధంగా చేశాడు. ఇక పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాదా, చలనమే లేనటువంటి నీ భక్తికి నేను సంతోషించాను. నీకు ఏ వరం అడిగినా సరే కాదనకుండా తప్పకుండా ఇస్తాను. నీకు కావలసిన దానిని తప్పకుండా అడిగిన ద్వారా పుచ్చుకో అంటూ పరమేశ్వరుడు అంటాడు. పరమేశ్వరుడు మాటలో భక్తి వాత్సల్యం ఉట్టిపడుతుంది. ఇక శిలాదుని యొక్క దేహమంతా తరంగాలతో తేలియాడుతూ సదాశివమూర్తికి సాష్టాంగ దండ ప్రణామాలను ఆచరించి తరువాత పరమేశ్వర పుట్టినవారు ఎప్పటికైనా సరే గిట్టక తప్పదు. అదే ఈ ప్రకృతి యొక్క నియమం. అయితే ఇప్పుడు మీద పుట్టినందుకు పెరిగినందుకు కూడా మానవుడు చరితార్థుడు కావాలి అనేది నా ఆశయం. కాబట్టి ఏ పాపము చేయనివాడు, ఏనాడికి సన్నిధి నుండి విడిపోయినవాడు, ఎప్పుడూ సేవ వృత్తిలోనే జీవించేటటువంటి మిమ్మల్ని తరింపచేయవాడు గుణవంతుడు అయినటువంటి కుమారుని నాకు ప్రసాదించండి. నాకు అంతకంటే కోరదగింది పొందదగేది ఏదీ లేదు స్వామి అని అంటాడు. ఆ మాటలకు స్వామివారు అబ్బురపడతారు. దురాశ లేనటువంటి దొడ్డవాడవు, స్వార్థం కోరినటువంటి త్యాగమూర్తివి. నీవు అడిగినటువంటి దానిలో ముప్పు లేదు. నీ మంచితనం నన్ను ఎంతగానో ముక్తిని చేసింది. మంచి గుణాలు కలిగిన సేవలో నిమగ్నమై నిన్ను తరింపచేసేటువంటి కుమారుడు ఒక్కడు చాలు అని చెప్పి అడిగావు కదా. కానీ నీకు నీలాంటి కుమారులను ఇద్దరిని ఇస్తాను. నీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి స్వామివారు అదృశ్యమవుతారు. ఆ తర్వాత శిలాదుని భార్య గర్భవతి అయి ఇరువురు కుమారులను కంటుంది. ఆ దంపతులు వారి కుమారులను పర్వతుడు, నందీశ్వరుడు అనేటువంటి నామకరణాలు చేసి మహా ఆనందంగా వారిని పెంచుకుంటూ ఉంటారు. శిలాదుని కుమారులిద్దరూ బుద్ధిమంతులు. మొదటి నుండి తల్లిదండ్రుల ఆత్మలో పెరిగారు. చదువు సంధ్యలు నేర్చుకున్నారు. సంస్కార పాలయ్యారు. ప్రపంచంలో మంచి చెడ్డలు తెలుసుకున్నారు. పరమేశ్వరుని అనుగ్రహం పొంది కైవల్యం చెందక సామర్లపై పుట్టి పెరుగుతూ గర్భ నరకాలను అనుభవించేందుకు వారికి ఇష్టం లేకుండా ఉంటుంది. ఇక శాశ్వతంగా shiva సాన్నిధ్యంలోనే గడిచిపోవాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. జనకుడి యొక్క అనుమతి తీసుకోవాలి. తపోదీక్షను వహించారు. అలా కొంతకాలానికి వారి యొక్క తపస్సు ఫలించి పరమేశ్వరుడు వారి ముందు పర్వతాల ముందు ప్రత్యక్షమై, వర్షాపర్వతాన్ని భక్తికి నేను సంతోషించాను. నీకు వరాన్ని ఇవ్వదలిచాను. నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు పర్వతుడు లేచి చేతులు జోడించి, సాంబశివ, మాయ అనేది అనంతమైనది, కాలము వక్రమైనది. ఆ రెండిటిని జయించడం మానవ మాత్రలకు సాధ్యమైనటువంటి పని కాదు. నా జీవితంలో నేను ఎప్పుడూ ఎలాంటి పొరపాటు చేయకూడదు అనేది నాది. నేను ఇప్పుడు నీ సన్నిధిలోనే ఉండాలి అన్నిటువంటి నాకు ఉన్నటువంటి కోరిక అది తప్ప ఇంకోటి ఏదీ లేదు. అది ప్రసాదించండి స్వామి అని అంటాడు. ఇక మహేశ్వరుడు అందుకు ఆనందించి అతనిపై జాలి వేస్తుంది. అయ్యో పిచ్చివాడా, ఇంతకాలం కష్టపడి పనిచేశావు. నీవిప్పుడు కోరింది మోక్ష సాధన వరం. అలా కాకుండా ప్రకృతితో సుఖ సంతోషాలను అనుభవించి తగినటువంటి వరం కాకుండా ఇంకేదో కోరుతున్నావేమిటి అని అలాగా అప్పుడు పర్వతుడు ఆలోచించుకుని మహాదేవుణ్ణి అనుగ్రహించారు. మీతో పాటుగా సకల తీర్థములు నాయందు ఉండేలా కనికరించండి స్వామి అని అంటాడు. అందుకు శంకరుడు తిరిగి ఇందులో కూడా జీవానందం కనబడడం లేదు. పోనీ మూడో వారం ఏదైనా కానీ భోగాలాలసంగా ఉండే విధంగా కోరుకో అని అంటాడు పర్వతుడు.
మరలా చంద్రశేఖర, మిమ్మలను సేవించవచ్చేటువంటి యాత్రికులు ఎవరైనా కానీ అల్లంత దూరానున్నటువంటి నన్ను చూసినంతకే వారికి కైవల్యం సిద్ధించే విధంగా రానివ్వండి స్వామి అని అంటాడు. గౌరీరమణ ఆనందించి నీవు అడిగినటువంటి 3 వరాలను నీకు ఇస్తాను అని అంటాడు. ఇక శైలుగా రూపొందించినటువంటి ఆ పర్వతం మీద ఆ తర్వాత కైలాసవాసుడు శ్రీశైల భ్రమరాంబ సమేతంగా మల్లికార్జున స్వామిగా క్షేత్రపాలకుడైన వహించాడు. ఆ విధంగా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఫలితంగా శిలాదుని యొక్క కొడుకైనటువంటి పర్వతాన్ని ముఖ్యమైనటువంటి శ్రీశైల శిఖరం చూసినా వారికి శివ సన్నిధానం సిద్ధిస్తుందని ప్రసిద్ధ వాక్యం ఏర్పడింది. మహేశ్వరుడు నందీశ్వరుని కూడా సాక్షాత్కరించి నందీశ్వరుని తప్పని నేను పరవశించిపోయాను, నీవు అడిగినటువంటి వరాన్ని ఇస్తాను కోరుకో అని అంటాడు. అప్పుడు నందీశ్వరుడు మహాభాగ్యం అంటూ లేచి వినయాంజలి సమర్పించిన తర్వాత, ఓ పరంధామ పరమేశ్వర, నాకు ఎలాంటి కోరిక లేదు. జీవితాంతము మీ సేవ చేయటమే నాకు ఉన్నటువంటి పెద్ద కోరిక. అందుకు గాను నన్ను నీ వాహనంగా స్వీకరించినట్లయితే నేను కూడా ఎల్లప్పుడూ మీ దారినే నడుస్తాను. కాబట్టి నాకు ఆ వరం కావాలి అని అంటాడు. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, నందీశ్వర, నీవు నా వాహనంగా ఉండడానికి నేను అంగీకరిస్తున్నాను. కానీ నా సేవ చేసిన ఫలితంగా నీ కోసమై నీకు స్వార్థమైనటువంటి కోరిక ఏదైనా ఉంటే కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తాను అని అనగా నందీశ్వరుడు, చిత్తం మహాత్మా, నీవు నివసించి ఉన్నటువంటి క్షేత్రానికి నా పేరుతో వచ్చే విధంగా వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు. పరమేశ్వరుడు అప్పుడు సంతోషించి, వస్తా, నేను నీ యొక్క సోదరుడు అయినటువంటి పర్వతం మీద శాశ్వతంగా నివసించబోతున్నాను. నీవు నాకు వాహనమైన చేస్తూనే ఉంటావు. అంతేకాకుండా నీవు ఇక్కడే ఒక రూపాన్ని ధరించి శ్రీశైలానికి నైరుతిగా కొంత దూరంలో పర్వతములు అయి ఉంటావు. నీవు కూడా నంది మండలం అనేటువంటి పేరుతో నాకు నివాసయోగ్యమైనటువంటి శివక్షేత్రంగా ప్రజాదరణ పొందగలమని చెప్పి పరమేశ్వరుడు పాత్రుడవుతాడు. ఇక శ్రీశైలం ఉన్న ఈశాన్యమున నంది మండలం అనేటువంటి పేరుతో ప్రఖ్యాతిగాంచింది. శ్రీశైలం అప్పుడు శ్రీపర్వతం అనేటువంటి పేరుతో పిలువబడుతూ ఉంటుంది. ఆ తర్వాత పూర్వకాలంలో వసుమతి అనేటువంటి ఒక యోగి ఉండేది. ఆమె శివదీక్ష పరులు. చిన్నప్పటి నుండి కూడా ఆమెకు భక్తి ప్రపత్తులు ఎక్కువ. అయితే భగవస్తవలు ఎక్కువ చేస్తూ ఉండేది. ప్రపంచంలో ఏం జరుగుతున్నప్పటికీ కన్నెత్తి కూడా చూసేది కాదు. శివాచాక్షరణ పొందాలి అనేటువంటి తాపత్రయంతో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉండేది. పరమేశ్వరుడు ఆమెకు దర్శనమిచ్చి, సౌభాగ్యవతి, నీవు ఇక కఠోరమైనటువంటి ఈ తపస్సు చేయనవసరం లేదు. నీవు తపస్సు నాకు అందింది.
నీకు ఎలాంటి వరాన్నైనా సరే తప్పకుండా ఇస్తాను, కోరుకో అని అంటాడు పరమేశ్వరుడు. అప్పుడు వసుమతి, పరమేశ్వర, నీ యొక్క పాదాలకు ప్రణమిల్లి తండ్రి, నాకు ధనధాన్య వస్తు వాహనాది సంపదలు ఏమీ అక్కరలేదు. జన్మరాహిత్యం పదవి ఒక్కటి చాలు. నేను తపస్సును ఆచరించినటువంటి సిద్ధి పొందినటువంటి ఈ స్థలము మహాపవిత్రమై ముందు కాలంలో దివ్యమైనటువంటి క్షేత్రం అయ్యే విధంగా అనుగ్రహించండి అని చెప్పి వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు సంతోషించి, అమ్మాయి, నీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. నేను నీకు మోక్ష ప్రదానం ఇచ్చినటువంటి యొక్క క్షేత్రం ముందే శిలాధనందుడు పర్వతాకారముగా శ్రీనివాసం ఏర్పరచుకున్నాడు. నేను ఇక్కడే సర్వతీర్థాలతోనూ ఔషధాలతోనూ ప్రముఖ దేవతా గణాలతోనూ మల్లికార్జునుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నేను వెంచేసి ఉన్నటువంటి ఈ కొండ శ్రీపర్వతం అనేటువంటి పేరుతో రాణింపబడుతుంది. ఇందులో నీ కథ కూడా పురాణ ఇతిహాసగా చతురార్థం కాగలదు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానం పొందాడు. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు భయంకరంగా యుద్ధాలు జరుగుతుండేవి. నిజానికి వారిరువురు అన్నదమ్ముల యొక్క సంతతి వారే. ఈ దేవదానవులకు కశ్యప ప్రజాపతి మూల పురుషుడు అయినటువంటి మొదటి నుండి వారికి తగాదాలే. వారిలో దేవతలకు పట్టు విడుపులు ఉన్నాయి, కానీ రాక్షసులకు మాత్రం పట్టుదల కలవారు. ఒక రకంగా ఎంత మంచివారో ఇంకొక రకంగా అంతే చెడ్డవారు. ఆ రాక్షసులలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఆ ముగ్గురు కూడా బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేశారు. వారి భక్తి విశ్వాసాలకు ఆనందించిన బ్రహ్మదేవుడు ఒకనాడు ప్రత్యక్షమై, మీకు ఏమి వరాలు కావాలో కోరుకోండి అని అడుగుతాడు. అప్పుడు వారు ముగ్గురు చేతులు జోడించి బ్రహ్మకు నమస్కరించి, బ్రహ్మదేవా, మమ్మల్ని చంపేటటువంటి ఆయుధము ఈ సృష్టిలోనే లేని విధంగా మాకు వరాన్ని ఇవ్వండి అని అడుగుతాడు. అందుకు బ్రహ్మదేవుడు కూడా సరేనా అని అంటాడు. ఆ సోదరులు బ్రహ్మదేవుడు ఈ విధంగా అడుగుతారు, బ్రహ్మదేవ, మేము శ్రీశైలం కాబట్టి మా ఊర్లో ప్రతి ఇంటా శివలింగాలు ఉండే విధంగా వరాన్ని ఇవ్వండి అని అడుగుతారు. బ్రహ్మదేవుడు అందుకు కూడా సరే అని అంటాడు. ఇక రాక్షసులు పొంగిపోతారు. ఆ తర్వాత భూమండలం అంతాను అలాగే గగనమండలం మధ్య ఉన్నటువంటి వాయుమండలం దాటి మూడు పురాలను నిర్మించుకుంటారు. ఆ నగరాలు మూడు కూడా సున్నము, మన్ను, రాళ్లతో కట్టినవి కావు. ఉక్కు, ఇత్తడి, కంచు లాంటి లోహాలతో ఎలాంటి ప్రమాదాలు సంభవించకుండా గట్టిగా వేసి చక్కగా కట్టించుకుంటారు. ఆ తర్వాత రాక్షస సోదరులు అక్కడే రాజ్యాలు స్థాపించుకుంటారు.
కాపురాలు ఏర్పాటు చేసుకుంటారు. సైన్యాలను సమకూర్చుకుంటారు. వారికి బుద్ధి పుట్టినప్పుడు అమాంతంగా భూలోకం మీదనో లేదంటే స్వర్గలోకం మీదనో ఇంకెక్కడి మీదనో గాని దాడి చేయడం, అక్కడున్న వారందరినీ చిత్రహింసలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అసలే బ్రహ్మచేత వరాలు పొందినటువంటి ఆ రాక్షస రాజులు అటు మీద వారి నగరాల్లో లోహ నిర్మితలు, అందుకు తోడు వారి ఇంటింటా శివలింగంలో ఉన్నందున వారు ఎవరూ కూడా వారిని ఎవరూ ఏమీ చేయలేకపోతారు. వారు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిపోతుంది. వారికి ఎదురు తిరిగేవారు కూడా ఎవరు ఉండరు. ఇక ఏం చేయాలో తోచక దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. బ్రహ్మకు మతిపోతుంది. వారందరినీ వెంట పెట్టుకుని విష్ణులోకానికి వెళ్ళు మహావిష్ణువు చెప్పుకుంటాడు. విష్ణుమూర్తికి కూడా అది ఏమాత్రం అర్థం కాక అతిపెద్ద సమస్యగా అనిపిస్తుంది. వారంతా కైలాసానికి వెళ్ళి పరమేశ్వరునితో చెప్పుకుని ఈ ఉపద్రవం గురించి ఎలా అయినా సరే బయటపడే విధంగా మమ్మల్ని అనుగ్రహించండి స్వామి అంటూ వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు కొంచెం సేపు ఆలోచించి, సరే ఆ ముగ్గురు రాజులను నేను అంతమొందించి మిమ్మల్ని తప్పకుండా కాపాడుతానని చెప్పి వారికి మాటిస్తాడు. ఆ తర్వాత శంకరుడు నంది వాహనానికి వాయుమండలంలోకి పోయి చూస్తాడు. చూస్తే ఆ రాశులేమో ఆయుధాలతో చచ్చేవారిలా అనిపించరు. ఇక పరమేశ్వరుడు మహా ఉగ్రరూపం దాల్చి మూడవ కన్ను తెరిచాడు. మహాగ్ని జ్వాల ప్రజ్వలింపజేశాడు. ఆ పరమేశ్వరుని యొక్క కంటి మంటలు ప్రయాణ రూపం దాల్చి మూడు పురాలను భస్మం చేసేస్తాయి. ముగ్గురు రాక్షస రాజులు వారి వారి పరికరాలతో సహా మాడిపోతారు. అది చూసినటువంటి దేవమునీంద్రులు అందరూ సంతోషిస్తారు. మూడు పురాలను కాల్చివేసినటువంటి పరమేశ్వరునే త్రిపురాంతకుడు అంటూ స్తుతిస్తారు. అదే సమయంలో ఆ రాక్షసుల ఇళ్లల్లో ఉన్నటువంటి ఆ శివలింగాలన్నీ చెల్లాయి చెదరైపోయిన పరమేశ్వరుడు వాటిని చూసి మీరంతా కలిసి శ్రీశైలం మీద నిలిచిపోండి అంటూ చెబుతాడు. ఆ కారణమున విశాలమైనదిగాను పవిత్రమైనదిగాను మహిమాన్వితమైనదిగాను శ్రీశైలం మీద కోట్ల సంఖ్యలో శివలింగాలు అవతరించి ప్రకాశిస్తూ ఉంటాయి. పరమేశ్వరుడే తన యొక్క ప్రతిరూపమైనటువంటి ఆ లింగమును అక్కడ నియమించినందున శ్రీశైలము పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ప్రియమైనటువంటి క్షేత్రమని చెప్పి కొనియాడబడుతూ ఉంది. అలాంటి మహా మహిమాన్వితమైనటువంటి శివలింగాలు అసంఖ్యముగా ఉన్న శ్రీశైల శిఖరం చూసినంతకే ముక్తి కలుగుతుంది అనేటువంటి మాట మాత్రం వ్యర్థం కాకపోదు. చూశారు కదండి శ్రీశైల క్షేత్రం యొక్క విశిష్టత. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.